జూలై 5వ తేదీన వస్తున్నటువంటి amavaasya రోజు మేషరాశి వారు భయంకరమైన వార్త వింటారు. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే మేష rashi variki జూలై 5వ తేదీ amavaasya రోజు దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ముఖ్యంగా వారు వినబోయేటటువంటి ఆ భయంకరమైన వార్త ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక కోపం అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేకమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే ఈ మేష rashi variki మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ యొక్క మేష rashi వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. కానీ వీరి యొక్క స్వాతంత్రానికి ఎవరైనా అడ్డు వస్తే మాత్రం చేపట్టిన పనిని మధ్యలోనే వదిలేస్తారు. అయితే ముఖ్యంగా రేపు amavaasya రోజు జూలై 5వ తేదీ మేష rashi వారి యొక్క దిన ఫలాలు కనుక చూస్తే కనుక భయంకరమైన వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ చిన్ననాటి మిత్రులకు సంబంధించి కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులకి సంబంధించి కావచ్చు, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి మీరు జీర్ణించుకోలేని ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీరు ఎటువంటి భయాందోళన చెందకుండా కూడా శివారాధన చేయండి. ఖచ్చితంగా మీరు మానసిక ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. అలాగే వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారు బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సన్నిహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, లేకపోతే మీ చిన్ననాటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మీరు ఊహించినటువంటి, మీరు జీర్ణించుకోలేనటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ అంశం కారణంగా మీరు కొంత మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన విషయాలు కనుక చూస్తే ఈ యొక్క మేష rashi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారంలో కొంత లాభాలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా వినియోగదారుల్లో ఎవరితో ఒకరితో మీకు చిన్న వాదన జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాటలను నియంత్రణలో ఉంచుకోవటం చాలా ఉత్తమం. ఒకవేళ మీరు దురుసుగా ప్రవర్తించారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా మీ తోటి ఉద్యోగస్తులతో వాగ్వాదాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే గొడవ తీవ్రత పెరిగి మీ పై అధికారుల దగ్గరికి వెళ్లవచ్చు.
మీ కార్యాలయంలో మీ ఉద్యోగానికి కూడా అది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగ జీవితంలో మీకు పని ఒత్తిడి పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా మీరు షాపింగ్కి వెళ్లాలని కానీ లేకపోతే బయటి వ్యక్తులను కలుసుకోవాలని కానీ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే రేపు దీనికి సంబంధించి మీరు ఒక ప్రణాళికనైతే రచించుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి రేపటి దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా చూస్తే కొంత ఖర్చులు అధికంగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే మీకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి కావచ్చు, బంధువుల గురించి కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఇతరత్రా ఎవరైనా సరే, కానీ మీ కుటుంబ సభ్యులు కాదండి, బయటి వ్యక్తులు ఎవరైనా సరే, మీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులు, లేకపోతే మీకు అంతకుముందు చాలా క్లోజ్గా ఉన్న వ్యక్తులు కావచ్చు, వారికి సంబంధించి మీరు జీర్ణించుకోలేని ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. అయితే మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో దానం చేసినా సరే మీరు చేసినటువంటి దాన ధర్మాలకి అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. అలాగే శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారికి రేపు amavaasya రోజు దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే భయంకరమైన వార్తను దేన్ని వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.